నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంతో కుర్చీలో గర్భిణి ప్రసవించిన ఘటనలో ఆసుపత్రి సిబ్బందిపై అధికారులు చర్యలు తీసుకున్నారు. దేవరకొండ డ్యూటీ డాక్టర్ శాంతి స్వరూప్తో పాటు స్టాఫ్ నర్సులు విజయలక్ష్మి, సైదమ్మ, మౌనిక, సరితలను జిల్లా అదనపు కలెక్టర్ పూర్ణచందర్ సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యులకు షోకాజ్ నోటీసులు జారీ చేసినట్టు వెల్లడించారు. ఘటనపై విచారణ చేపట్టామని, పూర్తి విచారణ అనంతరం బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
డెలివరీ జరిగిన ఆ సందర్భంలో జరిగిన అవకతవకలు, ఆమె కుర్చీలో ప్రసవం జరగడానికి దారితీసిన పరిస్థితుల మీద విచారణ చేస్తున్నాం. ఈ విషయంలో ప్రస్తుతానికి ప్రాథమిక ఎంక్వైరీ చేశాను. రాత్రి డ్యూటీ డాక్టర్స్ ఎవరున్నారు, అసలు దేవరకొండ ఏరియా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారు, వారిని ఇక్కడికి రిఫర్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఇక్కడికి రాగానే ఏ విధంగా వారిని లోపలికి తీసుకున్నారు, పరీక్షలు ఏ విధంగా చేశారు, వారి విషయంలో ఏ డాక్టర్ గారు వారిని పరిశీలించి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అనే పరిస్థితిని గమనించి వారికి ఏం చెప్పారు, ఎందుకు ఈ పరిస్థితి చివరికి ఆమె కుర్చీలో ప్రసవం జరగాల్సిన పరిస్థితి వచ్చిందనే దాని మీద పూర్తి స్థాయి లోతుగా విచారణ చేస్తున్నాం. డ్యూటీలో ఉన్న వాళ్ళు నిర్లక్ష్యం ఏంటంటే ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకుంటాం. ఈరోజు అది కూడా కంప్లీట్ చేస్తాం.